శాసనసభ్యులు శాసనసభ్యుడు కామినేని మాడుతూ అప్పుడే అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకోడ్ని చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయనొచ్చాడు అది అబద్ధం గట్టిగా ఎవడో అడగలేదు అక్కడ అది మీరు అన్నారు ఇందాక ఏదో గట్టిగా అడిగితే ఈయన వచ్చాడు మళ్ళీ కలవడానికి లేకపోతే ఏదో సినిమా అడగలే కలమన్నారు అని ఏంటే అండి వింటాను ఓకే అవమానించడం ఆయనే ఓకే ఆయన పెద్ద గట్టిగా చెప్తే ఆయన తిరిగి వచ్చాడంట కలవడానికి సినిమా ప్రైమ్ మినిస్టర్ మనం కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని నాది తొమ్మిదో పేరు వేశారు అది ఎవరో ఈయన నేను అడిగాను కూడా దుర్గేశ్ గారిని కూడా అడిగాను గౌరవ చంద్రబాబు గారి మంత్రి మంత్రివర్యులు కూడా అడిగాను ఎవడ వేసిందని విదౌట్ ద రెస్పెక్ట్ హ్యూమన్ బీయింగ్ ఈవెన్ బీ అపోజిషన్ ఆర్ రాజ్ తొమ్మిదో పేరు ఇదే ఇదేదన్నీ అదేదో గట్టి గట్టి ఎవడ అడిగాడు గట్టిగా అడిగితే పంపించారు లోపలికి వచ్చి అడిగాడు కలవడానికి పని పాట లేని కాన్వర్జేషన్ బాలకృష్ణ అనే వ్యక్తి తీసుకొచ్చాడు అసెంబ్లీలో అసలు ఆయన మాట్లాడాల్సింది ఏంటి అసెంబ్లీలో అసెంబ్లీలో ఆయన ఏంది ఆయన తాగి మాట్లాడింది ఏంటి అసలు తాగినోని అసెంబ్లీకి తీసుకుని అసెంబ్లీలో మాట్లాడి మాట్లాడిచ్చే కార్యక్రమం చేస్తున్నారు అని అంటే స్పీకర్కి బుద్ధి లేదు తాగినోడు ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడు అని అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్ అసెంబ్లీకి వచ్చి ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్ ఉందో ఆయన ఆయన క్వశ్చన్ చేసుకోవాలి